శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారాన్ని, చక్కని విషయాన్ని మీతో పంచుకోవాలని అయితే మీ ముందుకైతే ఈ వీడియోతో వచ్చానండి. చాలామంది తెలిసి తెలియక నవరాత్రి ఉత్సవాలు అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు చేయాలి అని అందరికీ మనసులో ఉంటుందండి. కానీ కొంతమంది తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చెప్తున్నానండి. మీకు తెలియకపోతే ఈ వీడియో చూసిన తర్వాత అయినా అర్థం చేసుకోండి. తెలిసి పొరపాటు చేస్తే అది మన తప్పు, దానికి తగినటువంటి శిక్ష మనం అనుభవించవలసి వస్తుంది. అయితే ఈ నవరాత్రుల్లో మీరు చేయకూడని పని ఏమిటి అంటే కనుక, చాలామంది తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి దేవీ నవరాత్రుల్లో కొత్తగా పెట్టాలి దీపాన్ని అనుకునే వాళ్ళు అఖండ దీపం పెట్టకపోవటమే మంచిదండి. ఎందుకు అంటే కనుక కొన్ని మంత్రాలతో అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అలాగే మొదటి రోజు వేసిన ఒత్తిని చివరి రోజు వరకు ఉంచాలన్నమాట. ఒత్తి మార్చకూడదు. ఒక్కసారి వెలిగించిన అఖండ దీపం ఎట్టి పరిస్థితుల్లోనూ నిండుకోకూడదండి. దాన్ని జాగ్రత్తగా మనం చూసుకోవలసి ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో ఒకవేళ అఖండ దీపం పెడితే తొమ్మిది రోజులు ఒకే ఒత్తితో నిండుకోకుండా వెలగాలి. దీనికి కొన్ని నియమాలు కూడా ఇంట్లో వాళ్ళు పాటించవలసి ఉంటుందండి. మధ్యలో ఆరిపోతే, అదే కొండ ఎక్కితే కనుక దోషం ఖచ్చితంగా వస్తుంది. అందుకే అఖండ దీపం జోలికి వెళ్లకుండా ఉండటం, ఏ రోజు దీపం ఆ రోజు వెలిగించి పూజ చేసుకోవడం మంచిది. అమ్మవారి పీఠాన్ని తొమ్మిది రోజులు కదిలించకుండా ఉండాలి. మనం పీఠం పెట్టుకున్న తర్వాత ఆ తొమ్మిది రోజులు పీఠం అనేది కదిలించకూడదండి. అఖండ దీపం పెట్టినట్లయితే ఇంట్లో భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండాలి. నీచు నాన్ వెజ్ అనేది ఇంట్లోనికి తీసుకురాకూడదు. ఇంకా చెప్పే నియమాలు అనేవి మీ అందరికీ తెలుసండి భార్యాభర్తల గురించి అంటే. కాబట్టి ఈ నియమాలన్నీ పాటించగలము మేము, ఒత్తిని మార్చకుండా తొమ్మిది రోజులు అఖండ జ్యోతి వెలిగేలాగా చూసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ అఖండ జ్యోతిని పెట్టుకోండి. లేదంటే ఏ రోజుకు ఆ రోజు ఉదయం స్నానం చక్కగా స్నా ఉదయం పూట సాయంత్రం పూట చక్కగా స్నానం ఆచరించిన తరువాత దీపారాధన వెలిగించుకోవటం అనేది చాలా శ్రేయస్కరమనండి. కాబట్టి అలా చేసి తప్పులు పోయే బదులుగా చక్కగా ఇలా చేసుకోవటం అనేది కూడా ఒక విశేషవంతమైనటువంటి పూజగానే ఉంటుంది. అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ దేవీ నవరాత్రుల్లో ఈ విధంగా పూజించటం అనేది కూడా ఒక మనకి దొరికినటువంటి ఒక గొప్ప వరం లాంటిది. కాబట్టి తప్పులు చేయలేము అనుకున్న వాళ్ళే ప్రయత్నించండి. లేదంటే ఏ రోజుకు ఆ రోజు దీపాన్ని వెలిగించుకోండి. అమ్మవారు మిమ్మల్ని చక్కగా చూస్తారు. స్వస్తి.